మేడే మేడే మేడే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే మేడే
ఏకండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మేడే స్ఫూర్తితో భారతదేశ వ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని వాడవాడల, గ్రామ గ్రామాల, పట్టణ, జిల్లా, రాష్ట్ర, కేంద్ర స్థాయిలో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు చికాగో నగరంలో ఎనిమిది గంటల పని దినం కావాలని చెప్పేసి అక్కడ ఉన్న కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేసి చేసిర్రు. ఆ పోరాటంలో కాల్పుల వల్ల అనేక మంది చనిపోయారు. ఆ చనిపోయిన రక్తంలో ముంచినటువంటి ఈ ఎర్ర జెండానే ఈరోజు మన భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా మేడేను మే ఫస్ట్న ఘనంగా నిర్వహించుకుంటున్నారు. మన భారతదేశంలో యాభై కోట్ల మంది కార్మికులు ఉంటే కేవలం నలభై కోట్ల మందికి మాత్రమే సామాజిక భద్రత ఉంది. మిగతా కార్మికులకు పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, పర్మనెంట్ కానీ, పని భద్రత కానీ లేదు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఫ్యాక్టరీలు పెడతా, పరిశ్రమలు పెడతా, సంవత్సరానికి కోటి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు. అంతేకాకుండా కరోనా రావటం వల్ల అనేక పరిశ్రమలు మూతబడి ఇలా సుమారు పదకొండు కోట్ల మందికి పని లేకుండా పోయింది. అంతేకాకుండా ఈ రోజుకు భారతదేశంలో ఇరవై రెండు కోట్ల మంది కేవలం మూడు మూడు వందల యాభై రూపాయలు సంపాదించుకొని కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఉన్నాయి. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశీ కార్పొరేట్ శక్తులకు, ఆదానికి, అంబానీలకు లాభమయ్యే విధంగా నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తున్నాడు. ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైనట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉరితాళ్ళు బిగించినట్లు అవుతుంది. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అట్లాగే అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రతి కార్మికుడికి నెలకు ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని, అట్లాగే రిటైర్మెంట్ చేసే కార్మికులందరికీ నెలకు తొమ్మిది వేల రూపాయల కనీస పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఐఎఫ్టీగా తెలంగాణ పరిశీలన బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ తమ కార్మిక వ్యతిరేక విధానాల్ని మానుకోకపోతే రానున్న రోజుల్లో మోడీ గారికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ మేడే కార్యక్రమాన్ని ఘనంగా విజయ ఘనంగా పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.